అడిగిన రామన్న ఉండంటే.
ఇదంతా యాదవ్ నగర్ అంటారు.
లైబ్రరీ దగ్గర, లైబ్రరీ.
ఇదంతా యాదవ్ నగర్ అంటారు. గంజాయి అమ్ముతున్నారనే సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ అధికారులు మరియు చేర్యాల పోలీసు కలిపి చేర్యాల యాదవ్ నగర్లో గ్రంథాలయం సమీపంలో దూడెం శ్రీధర్ అనే 22 సంవత్సరాల యువకుడిని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి 490 గ్రాముల బరువు ఉన్నటువంటి ఈ గంజాయిని మరియు అతను దాని నేరానికి ఉపయోగించినటువంటి సెల్ ఫోన్ని సీజ్ చేయడం జరిగింది. దీని మీద కేసు నమోదు చేసి అటు నేరస్తుని రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించడం జరుగుతుంది. ఈ సందర్భంగా చేర్యాల ప్రజలందరికీ తెలియజేసింది ఏంటంటే, ఈ కొంతమంది గంజాయికి యువకులకు అలవాటు చేస్తూ తప్పుదోవ పట్టించే ఉద్దేశంతో మరియు యువకుల్ని వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ డబ్బులు చెడు వ్యసనాలకు అలవాటు చేసి డబ్బులు వసూలు చేయాలనే ఉద్దేశంతో తిరుగుతున్నారు. తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లలపై దృష్టి ఉంచండి. ఇట్లా ఎవరైనా గంజాయి అమ్మటం, తాగటం అనే సమాచారం ఏమైనా ఉన్నట్టయితే వెంటనే పోలీసు వారికి తెలియజేస్తే ఈ ఏరియా నుంచి గంజాయి లేకుండా చేసే క్రమంలో పోలీసు వారు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.